రేపు వినాయక చవితి. ఈ అర్ధరాత్రి ఒంటి గంటకి తిరుపతి. దారిలో పీలేరు, బాకరాపేట, కలికిరి, నారాయణ.
పిల్లకాయలు చదువుకుంటున్నారు, హాస్టల్లో పెడితే అది చేస్తారు. వీళ్ళు అన్న కూడా కాళ్ళు చేతులు ఎంచుకునేది. వీళ్ళు బీటెక్ పిల్లకాయలు వీళ్ళు.
ఆహా, వచ్చింది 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 వినాయక చవితి. ఎంత రెగ్యులర్ బ్యాచ్, వినాయక చవితి బ్యాచ్ కదా ఇది.
ఉమ్, వినాయక చవితి బ్యాచ్.
వినాయక చవితి అదిగో తెలిసిపోతుందిగా, వినాయక చవితి.
ఆ, ఆ, ఆ,
చూసారు, రక్తపాతం లేకుండా ఎంతమందికో ఉపాధినిస్తుంది. ఇలాంటి పండగలు కదా చెయ్యాలి.
ఉమ్.
రక్తపాతం లేకుండా ఉపాధినిచ్చే పండగలు ఇవి.
అటు పక్క సందులో కూడా పెట్టుకున్నారు. ప్లేస్ లేక ముందు పక్క.
నేను లాస్ట్ ఇయర్ చూశాను, ఆ వినాయకుడికి పైన గొడుగు పెడతారే, అయితే రాజమండ్రిలో ఇస్కాన్ దగ్గర చూసాం.
ఆ, ఆ, ఆ. ఉమ్, ఉమ్,
వాళ్ళు ముస్లిమ్స్ ఆ గొడుగులు పెట్టి తయారు చేసేది మేము చూసాం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ. ఓహో, ముస్లిమ్స్. ఆ, ఆ, ఆ,
అంటే హిందూ దేవుడు ముస్లింలని క్రైస్తవుల్ని కూడా పోషిస్తాడు.
ఆ, ఆ, ఆ.
కానీ వాళ్ళ దేవుడు వాళ్ళకే పోషణ లేక పాపం వాళ్ళ దేశాలు ఎన్నో అడుక్కు తింటున్నాయి.
ఉమ్, ఉమ్.
కాబట్టి ప్రపంచ అబ్బా ఏమబ్బా వీళ్ళందరూ వినాయక చవితికే
ఆ,
అంత ప్రకృతి మళ్ళీ చూడండి, గరిక,
ఆ. ఉమ్,
అరటి, మామిడాకులు,
ఉమ్, ఉమ్. ఎలక్కాయలు,
ఎలక్కాయలు,
ముళ్ళకాయలు ఏంటివి, ఆ,
ఇంకా పత్రి, పత్రి,
మొ- మొగలి రేకులు.
చూడండి పువ్వులు,
ఉమ్. ఏమేమి కాస్తాయో పల్లెలు అన్నీ పెరుకొస్తారు.
ఇలా ఎంత కదా లోకానికి
ఆ. ఉమ్,
మంచి చేసేటువంటి దాన్ని పండగ అంటారు.
ఉమ్.
అంతేగాని కొన్ని కోట్ల జీవుల శోకానికి కారణమయ్యేది పండగ ఏమిటి? అది ఏ మతం వాడు చేయని అక్కర్లేదు. హింస లేని పండగలు కావాలి, రక్తపాతం లేని పండగలు కావాలి. గణపతి బప్ప, గణపతి బప్ప.
ఓరి. ఓరి.
అదిగో గొడుగులు.
ఉమ్, అయ్యే.
ఇంకా మళ్ళీ ఇక ఇదంతా వినాయక చవితికే.
ఉమ్, ఉమ్.
చూడండి ఎన్ని తెచ్చుకున్నారు చూడండి. అవి అరటి అరటివి చూడండి ఎన్ని తెచ్చారు.
ఏ మన గాంధీ రోడ్లో ఇందిరా మైదానం కాడ లారీలు దిగినాయి.
లల్లే
లారీలకు దిగినాయి. చెరుకులు లారీలు లారీలే.
నా చెరు మీరు గమనించండి, చెరుకు, మళ్ళీ అరటి, మొక్కజొన్న పొత్తులు, ఇలా ఇవి చూడండి.
ఉమ్,
ఇగో చెరుకునా చెరుకు.
ఉమ్,
ఇలా ప్రకృతి పండగంటే ప్రకృతి ఉండాలి కానీ ఏందో అన్ని జంతువుల్ని కోసి రోడ్డంతా రక్తపాతం చేసి, ఈ గవర్నమెంట్ కూడా హైదరాబాద్లో ఆ పండక్కి కవర్లు అవి పంచి నీళ్లు కొట్టి మున్సిపాలిటీ వాళ్ళకి ఆర్డర్లు వేస్తుంటుంది.
ఉమ్, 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 ఉమ్,
చేసేది తప్పుడు పండగ, మళ్ళీ వాళ్ళకి సపోర్టు, దీనికి కదా సపోర్టు, పేదోళ్ళు
ఉమ్, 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 ఉమ్. చూడు, పలహారాలు మాని పాపం.
వీళ్ళకి కదా సపోర్ట్ చేయాలి.
ఆ ముసలామె చూడు, పండు ముసలామె.
ముసలమ్మ అదేదో బతకడానికి వీళ్ళకి సపోర్ట్ చేయాలి కదా గవర్నమెంట్లు, అది ఏ రాష్ట్రం అయితే ఏంటి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అగో ఇదంతా పండగ, వినాయక చవితి.
ఉమ్,
వినాయక చవితి చూడు టోపీలు.
ఉమ్,
ఇలా బతికే పండగని బతికించాలి, పది మంది మేలు కోరే మతాన్ని రక్షించాలి.
ఉమ్.
అందుకని రక్తపాత పండగలు, రక్తపాత మతాలు ఎందుకు, రక్త పిశాచ మతాలు. గణపతి బప్ప, గణపతి బప్ప,
మరి.
మోరియా.
అన్ని మతాలు సమానం అనేవాడు నోట్లో, అంతే.
యూరియా.
అర్థమైందిగా. గణపతి బప్ప, బోల గణేష్ మహారాజ్కి.
మరి.